అవుతున్నాయి. వాటి మీద కూడా నిఘా పెట్టాము. ఇన్ఫర్మేషన్ రాగానే దాన్ని కూడా వర్కౌట్ చేస్తామని చెప్పి మేము.
Bheemili నియోజకవర్గం ఆనందపురం మండలం వెల్లంకి వద్ద ఎనభై కేజీల గంజాయి తరలిస్తున్నప్పుడు నలుగురు నిందితులు పోలీసుల చేతికి చిక్కారు. వారిలో ముగ్గురు పాత నేరస్తులని గుర్తించారు. నిందితులను విచారించిన పోలీసులు మల్కాన్గిరి ప్రాంతం నుంచి మహీంద్రా జీప్లో నలభై ప్యాకెట్ల గంజాయి తీసుకొచ్చారని వెల్లడించారు. గంజాయి తరలింపులో ఉపయోగించిన వాహనం పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. నిందితులపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు.
సిబ్బంది కలిపి లోకల్ రెవెన్యూ ఆఫీసర్స్ వెళ్ళి రైడ్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా నలుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నామండి. నలుగురు వ్యక్తుల్ని విచారించాము. అందులో out of four members three members ఇదివరకు ఎన్డీపీఎస్ కేసులో ముద్దాయిలుగా ఉన్నారు. ఒక ముద్దాయి ఇదే ఏరియాలో అద్దెకి తీసుకొని ఉంటున్నాడు. దాంట్లో ఆ ఉన్న ఇంట్లోకి వాళ్ళ ఫ్యామిలీని పెట్టాడు. ఈయన మల్కాన్గిరి ఏరియా నుంచి దాదాపు ఎనభై కేజీలు గంజాయిని నలభై ప్యాకెట్లుగా ఈ ఏదైతే మన జీప్ ఉందో జీపు కింద బానెట్లో కొంత పెట్టేసి తీసుకొని రావడం జరిగింది. వాడిని వాడిని కూడా తీసుకురావడం కూడా ఏర్పాట్లు చేస్తాం.
సార్, వీళ్ళు ఎక్కడ అదుపులో తీసుకుంటారు సార్ వీళ్ళందరినీ?
మన వెల్లంకి విలేజ్లో వాళ్ళ ఇంటి దగ్గర అదుపులోకి తీసుకున్నాము. వెహికల్లో గాంజాయి ఉంది, దాన్ని చెక్ చేసుకున్నాము, వశపరుచుకున్నాం దర్యాప్తు నుంచి.
ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకెళ్తున్నారు సార్ వీళ్ళు?
వీళ్ళు మల్కాన్గిరి నుంచి తీసుకొచ్చారు, మనకి వెల్లంకిలో పెట్టారు. ఇక్కడ నుంచి వాళ్ళు ఎక్కడ అమ్మడానికి అని చెప్పేసి ప్లాన్ చేసుకున్నారు. లోవరాజు అనే వ్యక్తి కొనుక్కోవడానికి రెడీగా వచ్చారు. ఆ కొనుక్కున్న ఆయన కూడా మనం పికప్.